మెదడుకు చేటు చేసే పదకొండు అలవాట్లు, వాటి నుంచి బయటపడే చిట్కాలు. కొంతమందికి బయటకు వెళ్ళటం అంటే ఇష్టమే ఉండదు. మరికొంతమందికి చీకటి గదిలో ఉండి అలా పడుకోవడాన్ని ఇష్టపడతారు. కొందరు హెడ్ ఫోన్లో పెద్దగా సౌండ్స్ పెట్టుకొని పాటలు వినటాన్ని ఆస్వాదిస్తారు. కానీ ఇలాంటి ప్రవర్తన వల్ల మెదడుపై చెడు ప్రభావం పడుతుందని కొన్ని అధ్యయనాలు వెల్లడించాయి. ఈ కథనంలో మెదడుకు చేటు చేసే పదకొండు అలవాట్ల గురించి చర్చిద్దాం. వాటితో పాటు ఇలాంటి అలవాట్లను ఎలా మానుకోవాలో తెలుసుకుందాం. మొదటిది నిద్రలేమి. మెదడుకు అత్యంత తీవ్ర నష్టం తగినంత నిద్ర లేకపోవడం వల్లే జరుగుతుందని Neurology and Wellness Center of America వెల్లడించింది. పెద్దలకు తగినంత నిద్ర అంటే రోజులో ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకోవాలని సూచిస్తుంది. రాత్రిపూట నిద్రపోతే మరీ మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు అంటున్నారు. నిద్రపోగానే మెదడు విశ్రాంతి తీసుకుంటుంది. నిద్రలోనే మెదడు కొత్త కణాలను సృష్టిస్తుంది. ఏడు గంటలు నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. ఫలితంగా మీరు ఏ విషయాన్ని గుర్తించలేరు. ఏకాగ్రత కుదరదు, చిరాకుంటుంది, సరైన నిర్ణయాలు తీసుకోలేరు. నిద్రలేమి వల్ల అల్జిమర్స్ వచ్చే ముప్పు ఉంటుంది. నీ మెదడును రక్షించుకోవాలంటే ఒకటే మార్గం, రోజు రాత్రి కనీసం ఏడు గంటలు నిద్రపోవడమే దీనికి పరిష్కారం. ఎనిమిది గంటలు నిద్రపోతే ఇంకా మంచిది. ఇందుకోసం మీరు రోజు నిద్రపోవడానికి ఒక గంట ముందే మంచంపైకి చేరుకోవాలి. ఈ సమయంలో ఎలాంటి గ్యాడ్జెట్స్ను వాడకూడదు. మీ పడక గదిని నిద్రకు అనువైన ప్రదేశంగా మార్చుకోవాలి. నిద్రపోయే ముందు గదిలో వెలుతురుని తగ్గించండి. మీ మంచం, దుస్తులు, గది ఉష్ణోగ్రత అన్నీ మీకు సౌకర్యంగా ఉండేలా చూసుకోండి. ఇంకో విషయం, ముఖాన్ని మొత్తం కవర్ చేసుకొని ఎప్పుడూ నిద్రించవద్దు. ఎందుకంటే మనం ముక్కు ద్వారా ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డయాక్సైడ్ని వదులుతాం. ఈ నిరంతర ప్రక్రియ కారణంగా ముఖాన్ని మొత్తం కవర్ చేసుకున్నప్పుడు కార్బన్ డయాక్సైడ్ మీ ముఖం చుట్టూ పేరుకుపోతుంది. ఫలితంగా నిద్రలో మీకు సరిపడా ఆక్సిజన్ అందకపోవచ్చు. రెండవది, బ్రేక్ఫాస్ట్ తినకపోవడం. రాత్రంతా తినకుండా ఉన్న తర్వాత ఉదయాన్నే చేసే అల్పాహారం రోజంతా కావలసిన శక్తిని అందిస్తుంది. కానీ మనలో చాలామంది ఉదయాన్న బ్రేక్ఫాస్ట్ తినడాన్ని మానేస్తారు. బ్రేక్ఫాస్ట్ తినకపోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయి పడిపోతాయి. ఇది మెదడుపై ప్రభావం చూపుతుంది. రోజూ బ్రేక్ఫాస్ట్ తినకపోవటం వల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. మెదడులోని కణాలు సామర్థ్యం తగ్గిపోతుంది. పోషకాలు లేమి వల్ల మెదడు సాధారణ పనితీరు కూడా దెబ్బతింటుంది. మూడవది, తగినంత నీరు తాగకపోవడం. మన మెదడులో డెబ్బై ఐదు శాతం నీరే ఉంటుంది.
మెదడు సామర్థ్యం మేర పనిచేయాలంటే తగినంత నీటితో హైడ్రేట్కు ఉంచడం చాలా ముఖ్యం. తగినన్ని నీళ్లు తాగకపోవడం వల్ల మెదడులోని కణజాలాలు కుచించుకుపోతాయి. కణాల పనితీరు క్షీణిస్తుంది. దీనివల్ల మీరు తార్కికంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. నిపుణులు చెప్పేదాని ప్రకారం మెదడును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు పెద్దలు రోజుకు కనీసం రెండు లీటర్ల నీళ్లు తాగాలి. మీ వయస్సు, ఆరోగ్యం, బరువు, వాతావరణ పరిస్థితి, జీవన విధానాన్ని బట్టి నీరు తాగాల్సిన మోతాదు పెరగవచ్చు. నాలుగవది దీర్ఘకాలిక ఒత్తిడి. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల మెదడు కణాలు చనిపోతాయి. మెదడు ముందు భాగం కుచించిపోతుంది. ఇది మన జ్ఞాపక శక్తిని, ఆలోచన శక్తిని ప్రభావితం చేస్తుంది. పరిశోధకుల ప్రకారం నిరంతరం పనిలో మునిగి తేలే వ్యక్తులు, ఎవరైనా ఏదైనా చేయాలని అడిగితే నో చెప్పలేని వారు ఎక్కువగా ఒత్తిడికి గురవుతారు. వెంటనే ఈ తీరును మార్చుకోండి. అదనపు ఒత్తిడిని వదిలేయండి. అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా కొందరు మెదడుకు ఒత్తిడి కలిగించే పనులు చేస్తుంటారు. అనారోగ్యంగా ఉన్నప్పుడు మెదడు ఆ అనారోగ్యాన్ని తగ్గించే పనిలో బిజీగా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి అనారోగ్యంగా ఉన్నప్పుడు మెదడుకు పని చెప్పకుండా విశ్రాంతి తీసుకోవాలి. పనికి సెలవు ఇవ్వాలి. లేని పక్షంలో మెదడుపై దీర్ఘకాలిక దుష్ప్రభావాలు ఉంటాయని పరిశోధనలో వెల్లడైంది. ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం వల్ల కూడా అధిక ఒత్తిడికి కారణమవుతుంది. మనలో చాలామంది రోజంతా కూర్చొని చేసే ఉద్యోగాల్లో ఉంటారు. దీనితో పాటు సెలవుల్లో కూడా మనం ఇంట్లోనే ఉంటాం. తగినంత శారీరక కదలికలు, శ్రమ చేయడం లేదు. దీనివల్ల ఉబయకాయం, గుండె వ్యాధులు, డయాబెటీస్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. డిమెన్షియా కూడా రావచ్చు. కాబట్టి మెదడును ఆరోగ్యంగా ఉంచుకోవడానికి రోజు వ్యాయామం చేయాలి. అరగంటకు ఒకసారి కుర్చీలోంచి లేచి నడవాలి. దీనికోసం టైమర్ సెట్ చేసుకోవచ్చు. వారంలో కనీసం మూడు రోజులు అరగంట పాటు వాకింగ్ లేదా జాగింగ్ చేయాలి. ఐదవది గూగుల్పై అతిగా ఆధారపడటం. మన ముందు తరం వారు క్యాల్కులేటర్లు వాడకుండా చిన్న చిన్న లెక్కలు చేయడం, ఫోన్ నెంబర్లు గుర్తుంచుకోవడం, అధికంగా పుస్తకాలు చదవడం వంటివి చేసేవారు. వారికి జనరల్ నాలెడ్జ్ కూడా చాలా బాగుండేది. ఇలాంటి అలవాట్లని మెదడుకు వ్యాయామం లాంటివి. ఇవి మెదడు ఆలోచన శక్తిని, జ్ఞాపక శక్తిని దీర్ఘకాలం పాటు మెరుగ్గా ఉంచుతాయి. కానీ ఈ తరంలో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. టెక్నాలజీ మీద అతిగా ఆధారపడటం వల్ల మెదడు సామర్థ్యాన్ని తగ్గించింది. రోజు రోజుకి జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తి క్షీణిస్తున్నాయి. మీ మెదడును చురుగ్గా ఉంచుకోవాలంటే గూగుల్ మీద ఆధారపడకుండా మీరే అన్ని విషయాలను గుర్తుంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. వీటితో పాటు word jumble, puzzle matching, sudoku వంటి మెదడుకు పని కల్పించే ఆటల ద్వారా మెదడు ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు.
ఆరవది, నిరంతరం హెడ్ ఫోన్స్ వాడటం, బిగ్గరగా సంగీతం వినటం. మీరు వాడే హెడ్ ఫోన్లు లేదా ఎయిర్ పాడ్స్ ముప్పై నిమిషాల కంటే తక్కువ వ్యవధిలోనే మీకు నష్టం కలిగిస్తాయి. పెద్ద సౌండ్స్తో సంగీతం వినడం, ఎక్కువసేపు బిగ్గరగా వచ్చే ధ్వనులు వినటం వల్ల వినికిడి లోపం ఏర్పడవచ్చు. ఒకసారి వినికిడి సామర్థ్యం దెబ్బతింటే అది తిరిగి మామూలు స్థితి రాలేదని భయాలు కూడా ఉన్నాయి. వినికిడి లోపం కూడా నేరుగా మెదడుపై ప్రభావం చూపుతుంది. అమెరికా పరిశోధకుల ప్రకారం వినికిడి లోపం ఉన్న వ్యక్తుల్లో మెదడు కణజాలం కూడా దెబ్బతింటుంది. ఇది వారికి అల్జీమర్స్ వచ్చే ముప్పు పెంచుతుంది. ఫలితంగా చదవడం, ఏకాగ్రత కుదరక కష్టమవుతుంది. హెడ్ఫోన్లు వాడేటప్పుడు మీకు నచ్చిన పాటలను పెద్ద ధ్వనితో వినే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఎక్కువసేపు హెడ్ఫోన్లో పాటలు వింటున్నట్లయితే వాల్యూమ్ను అరవై శాతానికి మించి పెంచవద్దు. అదే పనిగా హెడ్ఫోన్లు వాడుతున్నట్లయితే మధ్యలో ఒక గంట బ్రేక్ తీసుకోండి. ఏడవది, ఎప్పుడూ ఒంటరిగా ఉండటం, ఇతరులతో కలవకలేక కలవలేకపోవటం. ఇతరులతో మాట్లాడడం, చాటింగ్ వంటివి మీ మెదడు ఆరోగ్యంగా ఉండటానికి చాలా కీలకం. తగినంత నిద్ర లేకపోతే మెదడుకు ఎంత నష్టం కలుగుతుందో ఎప్పుడూ ఒంటరిగా ఉండటం వల్ల కూడా అంతే నష్టం కలుగుతుంది. స్నేహితులతో లేదా కుటుంబంతో ఉండటం వల్ల మెదడు తాజాగా ఉంటుంది. ఒంటరితనం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, డిమెన్షియా, ఆల్జీమర్స్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. మీ మెదడు ఆరోగ్యం బాగుండాలంటే మీ స్నేహితులు, కుటుంబంతో తరచూ తగినంత సమయాన్ని గడపండి. అయితే వారు సానుకూల దృక్పథంతో ఆలోచించేవారైతే మంచిది. ఎనిమిదవది, ప్రతికూల ఆలోచనలు, వ్యక్తులు. ప్రతికూలంగా ఆలోచించే అలవాటు ఉంటే మెదడుకు హాని కలుగుతుంది. ఎందుకంటే ప్రతికూల ఆలోచనల కారణంగా ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ వంటి తలెత్తుతాయి. అలాగే డిమెన్షియా, అల్జీమర్స్కు కారణమయ్యే అమిలాయిడ్, టౌ వంటి ప్రోటీన్లు మెదడులో పేరుకుపోతాయి. కాబట్టి వెంటనే ప్రతికూల ఆలోచనల్ని ఆపడానికి ప్రయత్నించండి. ఇలా తరచూ చేయటం వల్ల అలవాటుగా మారుతుంది. ఇలాంటి ఆలోచనల నుంచి తప్పించుకోవటానికి కావాలంటే సైకియాట్రిస్ట్ను సహాయం తీసుకోవచ్చు. ప్రతికూల స్నేహాలను వదులుకోవడం చాలా ముఖ్యం. ప్రతికూల వార్తల్ని ఎక్కువగా చూడకుండా ఉండేందుకు ప్రయత్నించండి. తొమ్మిదవది, చీకటిలో ఎక్కువ సమయం గడపడం. చీకటిలో ఎక్కువ సమయం గడిపేవారు లేదా గాలి, వెలుతురు తక్కువగా ఉండే ఇరుకు ప్రదేశాల్లో చాలా కాలం పాటు ఉండే అలాంటి వాతావరణం వ్యక్తుల మెదడుపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది అమెరికా పరిశోధన తెలిపింది. మెదడు ఆరోగ్యానికి సూర్యరశ్మి చాలా కీలకం. లేకపోతే డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజు కాసేపు ఎండలో ఉండాలి. ఇందుకోసం బయటకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఉండే తలుపులు, కిటికీలు తెరిచి ఉంచాలి.
పదవది, అతిగా తినే అలవాటు. ఎంత ఆరోగ్యకర ఆహారం అయినప్పటికీ అతిగా తింటే మెదడుకు నష్టం కలగవచ్చు. అతిగా తినటం వల్ల మెదడులోని ధమనులు మూసుకుపోయి రక్త ప్రసరణ తగ్గిపోతుందని పరిశోధనలు చూపించాయి. దీనివల్ల జ్ఞాపకశక్తి కోల్పోవడం, ఆలోచన శక్తి తగ్గడం వంటివి జరుగుతాయి. ఇది అల్జీమర్స్కు దారితీస్తుంది. జంక్ ఫుడ్, నూనెలో వేయించిన ఆహారాలు, అధిక చక్కెరలు ఉండే చిరుతిళ్ళు, శీతల పానీయాలు వంటివి కూడా ఇలాంటి ముప్పే వస్తుంది. అందుకే తగు మోతాదులో సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. రోజువారీ క్యాలరీలు తెలుసుకోవడానికి చాలామంది వేర్వేరు యాప్లను వాడతారు. కానీ న్యూట్రిషన్ సలహా ప్రకారం సొంతంగా డైట్ రూపొందించుకొని దాన్ని అనుసరించడం చాలా ఉత్తమ మార్గం. డైటింగ్ చేయడం అంటే కొవ్వును వదిలించుకోవడమే అని చాలామంది భావిస్తారు. కానీ మెదడులో అరవై శాతం కొవ్వు ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి. అందుకే అన్ని రకాల ఆహారాలు తినాలి, కానీ తగు మోతాదులో తీసుకోవాలి. మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. ఇవి మెదడుపై చాలా దుష్ప్రభావాలను చూపుతాయి. ఇవి మెదడులోని నరాలను కుషించుకుపోయేలా చేసి కణాలను దెబ్బతీస్తాయి. పదకొండవది, స్క్రీన్ టైం. స్క్రీన్ టైం విపరీతంగా ఉంటే అది మెదడు పరిమాణ అభివృద్ధిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. పిల్లలు ఎక్కువసేపు మొబైల్ ఫోన్లు వాడటం వల్ల ఫ్రంటల్ కార్టెక్స్ భారీ నష్టం కలుగుతుంది. రోజులో ఏడు గంటల కంటే ఎక్కువ సమయం స్క్రీన్ ముందు గడిపే పిల్లల్లో సెరిబ్రల్ కార్టెక్స్ సన్నగా ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఎందుకంటే మొబైల్ ఫోన్లో విద్యుదయస్కాంతం క్షేత్రాలకు ఎక్కువ సమయం పాటు ఎక్స్పోజ్ కావడం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడులో కణతులు ఏర్పడడం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. అందుకే పిల్లలు స్క్రీన్ చూసే సమయాన్ని పూర్తిగా తగ్గించాలి. ఫోన్ను శా శరీరానికి దగ్గరగా పెట్టుకొని నిద్రపోకూడదు. జేబులో కంటే ఫోన్ను బ్యాగ్లో పెట్టుకోవడం ఉత్తమం. ఎక్కువసేపు ఫోన్లో మాటా మాట్లాడాల్సి ఉంటే స్పీకర్ పెట్టుకొని మాట్లాడడం మంచిది. ఫోన్లో మాట్లాడడం కంటే మెసేజ్ చేయడం మరింత.